యథా అన్నం తథా మనః. మన మనస్సు మంచిగా ఉండాలంటే మంచి ఆహారం తీసుకోవాలి. ఆహారం కేవలము శరీరం కోసమే కాదు, మనస్సు కోసం కూడా. శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచాలన్నా, మనసును పరిశుద్ధంగా ఉంచాలన్నా మంచి ఆహారాన్ని తీసుకోవాలి. శుద్ధ సాత్విక ఆహారాన్ని తీసుకుంటే శుద్ధ సాత్విక ఆహారమైన దానికి అనుకూలమైన మనసు ఏర్పడుతుంది. శుద్ధ సాత్వికంగా మనస్సు ఏర్పడుతుంది. శుద్ధ సాత్వికమైన మనస్సు శుద్ధ సాత్వికమైన పనులు మనతో చేయించుతుంది. శుద్ధ సాత్వికమైన పనుల ద్వారా మనము అత్యున్నత సుఖాన్ని పొందగలము. కేవలం మనం పొందడమే కాదు, ప్రపంచానికి ఆ సుఖాన్ని పంచగలము. కనుక మంచి ఆహారాన్ని తీసుకోవాలి. మంచి ఆహారం వల్ల మనకు మంచి బుద్ధి కలుగుతుంది. ఆహారం మన లోపల మంచి కోరికలను కలిగింపజేస్తుంది. మంచి ఆలోచనలను కలిగింపజేస్తుంది. మనకు ఆనందాన్ని ఇస్తుంది. మంచి ఆలోచనలు, మంచి కోరికలు మన లోపల ఆనందాన్ని రేకెత్తిస్తుంటాయి. అంతేకాకుండా సంపూర్ణ శాశ్వత ఆనందం పొందడం కోసం ప్రేరేపిస్తుంటాయి. మంచి ఆహారం అనేది చాలా ముఖ్యమైనది. యథా అన్నం తథా మనః అంటే మనం తిన్న ఆహారము రసముగా, రక్తముగా, మాంసముగా, క్రొవ్వుగా, ఎముకగా, మజ్జగా, రజోవీర్యాలుగా, ఆ తర్వాత మనసుగా మారుతుంది. మన ఆలోచనలన్నీ మనం తినే ఆహారం మీద ఆధారపడి ఉన్నాయి. మంచి ఆలోచనలే స్వర్గాన్ని మనకు అందిస్తాయి. మంచి ఆలోచనలే మనకు నిజమైన శాశ్వతమైన ఆనందాన్ని ఇస్తాయి. మంచి ఆలోచనలే మన లోపల మంచి కర్మలకు ప్రేరేపిస్తాయి. మంచి ఆలోచనలే మనకు సమాజం మీద, ప్రకృతి మీద ప్రేమను కలిగింపజేస్తాయి. కనుక మంచి ఆలోచనలు కల హృదయం మనకు ఉండాలంటే మంచి ఆహారాన్ని స్వీకరించాలి. మంచి ఆహారాన్ని స్వీకరించడం, మంచి ఆలోచనలు చేయడం అనేది చాలా ముఖ్యమైనది. మంచి ఆహారం తీసుకుంటూ మంచి జ్ఞానాన్ని పొందాలి. మంచి వ్యక్తుల మధ్య ఉండాలి. మంచి పనులు చేస్తుండాలి. మంచి మాటలు మాట్లాడుతుండాలి. మంచి ఆలోచనలు చేస్తుండాలి. ఎక్కడ చూసినా మంచి, మంచి, మంచి ఆహారం, మంచి జ్ఞానం, మంచి ఆలోచనలు, మంచి మనుషుల మధ్య, మంచి వాతావరణంలో ఉండే ప్రయత్నం చేస్తుండాలి. దీనివల్ల మనకు మంచి సంస్కారాలు తయారవుతాయి. మంచి సంస్కారాలు మనను బలంగా మంచి వైపే తీసుకెళ్తుంటాయి. బలమైన మంచి కోరికలు కలుగుతుంటాయి మంచి సంస్కారాలు ఏర్పడ్డప్పుడు. ఎందుకంటే సంస్కారం అన్నిటికంటే బలమైంది కనుక ఆ మంచి సంస్కారాలు తయారయ్యే విధంగా మంచి ఆహారాన్ని, మంచి ఆలోచనలను మనం చేస్తుండాలి. మంచి ఆలోచనలకు మంచి ఆహారము, మంచి జ్ఞానము కావాలి. ఆలోచనే చాలా ముఖ్యమైనది. ఈ ఆలోచనలు మంచిగున్నప్పుడు మనము మంచి చేస్తాము, మన జీవితం సుఖమయమవుతుంది, ప్రపంచాన్ని కూడా సుఖమయం చేయగలం.